గోదావరి తీరం రాజమహేంద్రవరం. ఇక్కడ ఆకట్టుకునే అనేక పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి. సాయంత్రం సమయంలో అలా గోదావరి తీరాన ఒక గంట కూర్చుంటే ఆ వీచే చల్లని గాలితో మనస్సు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. గోదావరి తీరానికి దక్షిణంగా పుష్కర, కోటిలింగాల సరస్వతి రేవులు ఆహ్లాదాన్ని పంచుతాయి. పుష్కర ఘాట్ ఆలయం రేవుకు మధ్యలో ఉండే హుషారే రామే గ్యాలరీ, రాళ్ల బండి మ్యూజియం, గోదావరి నదిని ఆనుకుని ఉన్న ISKCON temple, river bay, Dhavaleswaram barrage, Kandukuri నివాసం పర్యాటకులను ఎంతగానో ఆకట్టుకుంటాయి. గోదావరి నదిలో సాగే పాపికొండల ప్రయాణం ఎలా చేయాలంటే రాజమహేంద్రవరం నుంచి దేవీపట్నం మండలం పోసమ్మగండి వరకు పర్యాటక ప్రైవేటు వాహనాలలో ప్రయాణించి అక్కడ ఏర్పాటు చేసిన పర్యాటక శాఖ వారి సౌజన్యంతో నడిపే బోట్లు లేక ప్రైవేటుగా నడిచే బోట్లతో గోదావరి నదిలో పాపికొండల ప్రయాణం చేయవచ్చు. గోదావరి నదిలో పాపికొండల పర్యటనలో మొదటిగా గండిపోసమ్మ ఆలయ దర్శనం తర్వాత పూడిపల్లి మీదుగా దేవీపట్నం పోలీస్ స్టేషన్ పక్క నుంచి గోదావరి నదిలో సాగే పాపికొండల యాత్ర చెప్పలేనన్ని ఎన్నో మధురానుభూతులనిస్తుంది. మారేడుమల్లి ఏజెన్సీ ప్రాంత ప్రత్యేకత. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పర్యాటకులను ఎక్కువగా ఆకర్షించే మరో ప్రాంతం ఏజెన్సీ ప్రాంతం. కొండ కోనలు, లోయలకు, వాటర్ ఫాల్స్కు ఏజెన్సీ ప్రాంతం ఇలా ఎన్నో ప్రత్యేకతలను సంతరించుకుంది. ప్రస్తుత అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమల్లి మండలంలో పర్యాటకులను ఆకర్షించే ప్రాంతాలు బోలెడన్నున్నాయి. వనవిహారి, జంగిల్ స్టార్, విడిది కేంద్రాలలో సేదతీరి ఇక్కడ పర్యాటక ప్రాంతాలు సందర్శిస్తారు. మారేడుమల్లి, చింతూరు నుంచి ఏటపాక, కూనవరం వెళ్లే మార్గంలో అనేక వాటర్ ఫాల్స్, అనేక పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి. Motugudem water falls, Jalatarangini, Amruthadhara, వాటరపాలి ప్రత్యేక ఆకర్షణగా ఉంటాయి. మారేడుమల్లికి నలభై కిలోమీటర్ల దూరంలో గుడిసె ప్రాంతం ఉంది. ఇక్కడ కొండను తాకే మేఘమాలికలు, ప్రకృతి అందాలు కట్టిపడేస్తాయి. ఇటీవల ఈ ప్రాంతంలో పుష్ప, పుష్ప టూ సినిమాల షూటింగ్ ఎక్కువ సమయం తీయడంతో ఇప్పుడు ఈ ప్రాంతాలని పర్యాటకులను ఎంతగానో ఆకర్షిస్తున్నాయి.